నుంచి మాట్లాడుతున్నాను.
అమ్మా ప్రైజ్ లార్డ్ అమ్మా శ్రీజ, చెప్పండి.
బ్రదర్, నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు ఏప్రిల్ లో ఒక మ్యారేజ్ వైజాగ్ వస్తున్నాను, వాళ్ళు ఇలా రెండు ఫ్యామిలీలు ఓకే చెప్పారని చెప్పేసి అని. కానీ ఇప్పుడు మామూలుగా ఏంటంటే, ఇప్పుడు మామూలు ఫ్యామిలీస్ అందరూ అలాగే అండర్స్టాండ్ చేసుకుని ఉండరు కదా బ్రదర్. కొందరు ఏంటంటే కొన్నిసార్లు తాళి బొట్టు వేసుకోవాలి, బొట్టు కూడా పెట్టుకోవాలి. కానీ ఆ ఇంటికి వెళ్ళిన ఆడపిల్లకు మాత్రం ఏంటంటే దేవుని పట్ల చాలా విశ్వాసం ఉంది, కానీ వాళ్ళని నొప్పించకూడదు అని చెప్పి తాళి బొట్టు, బొట్టు, నుదుటి కుంకుమ పెట్టుకోవడం అంటే తప్పేముంది? ప్లస్ మన క్యారెక్టర్ ద్వారా యేసు ప్రభుని మన క్యారెక్టర్ ద్వారా ప్రేమను చూపించడంలో తప్పేముంది? అంటే జస్ట్ అలంకరణ కోసం వేసుకోవడంలో కూడా తప్పు లేదు కదా అన్నది నా క్వశ్చన్. ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు హిందూ ఫ్రెండ్స్ కూడా మనకు ఉంటారు. వాళ్ళు ఒకవేళ ఎప్పటి నుంచి తిరుపతి లడ్డు ఏదో లడ్డు తెచ్చారు అనుకోండి, ఏదో ఒక ప్రసాదం తెచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళని బాధ పెట్టకుండా అదొక ఒక మనం ఏం ఫీల్ అవ్వాలి అనుకుంటే అదొక జస్ట్ ఫుడ్డే కదా అని తీసుకొని వాళ్ళు బాధ పెట్టకుండా తినేసి మన విశ్వాసం మనకుండి, రేపు పొద్దున మీరు మా ప్రసాదమే తినరు, అలాంటప్పుడు మీరు మాకు చెప్పేది ఏంటి అనేలా వాళ్ళు అనుకుంటారు కదా అంటే, ఇది నా క్వశ్చన్ బ్రదర్.
ఓకే సిస్టర్,
అమ్మా శ్రీజ, మీరు లైన్లో ఉండండి, మీరు లైన్లో ఉండండి. ఒక మాట మిమ్మల్ని అడిగిన తర్వాత నేను జవాబు చెప్తా.
ఓకే.
అమ్మా ఇప్పుడు ముస్లిమ్స్ మహిళలు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారా మన దేశంలో?
బ్రదర్ నాకు కొంచెం అర్థం కాలేదు ఒకసారి.
ముస్లిం మహిళలు పెళ్లి చేసుకుంటున్నారా మన దేశంలో అని అడిగారు.
చేసుకుంటున్నారు.
మరి వాళ్ళు బొట్టు విషయంలో ఏమన్నా ఇబ్బందులు పడుతున్నారా? పక్కన పెట్టేశారు, వాళ్ళు హాయిగా ఉంటున్నారుగా వాళ్ళు.
అవును అవును.
మరి ఎందుకమ్మా వాళ్ళకి రాని సమస్య మనకెందుకు వచ్చిందమ్మా?
అంటే అందరూ అలా ఉండరు కదా బ్రదర్.
మారాల్సింది మన టీచింగ్ కాదమ్మా, మనం.
అవును అవును
మరి వాళ్ళు ఎంత చక్కగా బొట్టు పెట్టుకోకుండానే పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళకేమి ఎవరిని చూసే విధవలు అనుకోవట్లేదు, వితంతువులు అనుకోవట్లేదు. వాళ్ళు శుభ్రంగా హాయిగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. అత్తగారు ఏమనట్లేదు, అమ్మగారు ఏమనట్లేదు.
అవును అవును.
మరి మన అత్తగారులు ఎందుకు ఇలా ఉంటున్నారు? సో ఇక్కడ
అంటే ముందు నుంచి ఇప్పుడు అంటే తాత ముత్తాతల నుంచి ఆ సాంప్రదాయం రావడం వల్ల కొంత మారలేదు కదా బ్రదర్.
అదే మా అదే అదే నేను అదే అంటున్నాను. తాత ముత్తాతల నుంచి వచ్చిన సాంప్రదాయాన్ని వాక్య విరుద్ధంగా ఉన్న వాటిని విడిచిపెట్టకపోవడం వల్ల సమస్య ఇది.
అవును అవును బ్రదర్, అవును
కాబట్టి దీనికి ఏం చేయాలి? ఎక్కడో దగ్గర విప్లవం బయలుదేరాలి.
అవును అవును
యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు? మత్తయి సువార్త 15లో, మార్కు సువార్త 7లో, పితృపారంపర్యాచారాల్ని వాక్యం పైన పెట్టద్దు, పితృపారంపర్యాచారాల ద్వారా వాక్యాన్ని నిరర్ధకం చేయొద్దు, వాక్యానికి లోబడాలి, అవసరమైతే పారంపర్యాచారాలని పక్కన పెట్టాలి.
అవును
ప్రతి ఆచారం చెడ్డది కాదమ్మా, చాలా ఆచారాలు మంచి ఆచారాలు ఉన్నాయి మన దేశంలో కూడా.
అవును
కానీ వాక్య విరుద్ధమైన విగ్రహార్పితమైన ఆచారాలని మాత్రమే వదిలిపెట్టుకోమంటున్నాం మేము.
అవును
అన్ని ఆచారాలను వదిలిపెట్టమని చెప్పట్లేదు. ఇప్పుడు ఒక అత్తగారికి కోడలు గౌరవం ఇవ్వాలి, ఒక మామగారికి అల్లుడు గౌరవం ఇవ్వాలి, పెద్దలకి గౌరవం ఇవ్వాలి, పిల్లలు తల్లిదండ్రులకి గౌరవం ఇవ్వాలి, ఒక మామయ్యకి ఒక అల్లుడు గౌరవం ఇవ్వాలి. ఇది మన సంప్రదాయం. ఖచ్చితంగా ఒక మర్ది ఒక వదినకి గౌరవం ఇవ్వాలి, మన సంప్రదాయం. ఇది మంచి సంప్రదాయం, ఇది దాన్ని వదిలిపెట్టుకోకూడదు. కానీ ఎక్కడైతే విగ్రహార్పితమైనటువంటి విషయాలు ఉన్నాయో అక్కడ మాత్రమే విడిచిపెట్టమంటున్నాం మేము. ఇంకొక విషయం మీకు చెప్పాలమ్మా, ఇక్కడ ఏమిటంటే ఒక చిన్న ఉదాహరణగా, సోదాహరణగా చెప్తాను నేను, ఎనలాజికల్ గా చెప్తాను. ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక అమ్మాయి ఉన్నారు. ఇంట్లో ఇష్టం లేకపోయినా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ ప్రేమ ఇంట్లో చెప్పాడు, ఇంట్లో ఇష్టం లేదు. కానీ వాళ్ళిద్దరు ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అప్పుడు అమ్మా నాన్నల్ని కన్విన్స్ చేయడానికి ఏం చేస్తాడమ్మా?
ఎలా అయినా ఒప్పిస్తాడు.
ఇక్కడ కూడా అంతే చేద్దామమ్మా. ఏముంది, అది ఇంకా చిన్న విషయం కదమ్మా. ఇక్కడ దేవుడి కోసం చేస్తున్నాం, ఇక్కడ దేవుడి కోసం చేస్తున్నాం, అక్కడ నా స్వార్థం కోసం చేస్తున్నాను, ఇక్కడ దేవుడి కోసం చేస్తున్నాను. ఏమి ఎందుకు చేయకూడదు? ఒక ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మీకు ఇస్తానమ్మా. ఒక అబ్బాయికి బైక్ కొనుక్కోవాలని ఉంటది, వాడికి అదేదో 1.5 లక్ష బైక్ కొనాలని ఉంటది. నాన్నగారు ఏ 60,000 బైకే కొనియగలడు. కానీ వాడు పీడించి నాన్నగారికి స్తోమత ఉందా లేకపోయినా సరే మొత్తం మీద బైక్ కొనిపించుకుంటాడు. మరి ఇక్కడ ఇలాంటి విషయాల్లో ఎందుకు స్టాండ్ తీసుకోకూడదమ్మా? మంచి విషయాల్లో కొంచెం కష్టమే, కొంచెం ఇబ్బందే, కానీ ప్రభు మనకి తోడుగా ఉంటాడు. అత్తగారు కూడా మారుతారు. మనం చెప్పాల్సిన రీతిలో అత్తగారికి చెప్తే, చెప్పాల్సిన రీతిలో అమ్మగారికి నాన్నగారికి చెప్తే, అందుకనే చూడండి, ఒక ప్రేమించిన అబ్బాయి ఇంట్లో చెప్పాలంటే ఆ అమ్మాయికి చెప్పడం, ప్రపోజల్ చెప్పడం ఒక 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 స్ట్రగుల్ అయితే వాడికి ప్రేమించుకున్న తర్వాత అది ఇంట్లో చెప్పడం ఒక పెద్ద స్ట్రగుల్. నాన్నగారి మూడు చూసుకుంటాడు, అమ్మగారి మూడు చూసుకుంటాడు. ఏమా మరి అంత జాగ్రత్త ఇక్కడ కూడా చేసుకోవచ్చు కదమ్మా. ఏముంది, ప్రభు కోసం పడదాం, పాటు పడదాం.
రైట్ రైట్ ప్రకాష్ అన్న, thank you. అయితే దీనికి కంటిన్యూషన్ గా నేను అడగాలనుకున్నా, అంటే హిందూగా కల్చర్ ఫాలో అవుతూ బై ఫెయిత్ క్రిస్టియన్ గా ఉండటం సాధ్యమేనా? అట్లా చేయొచ్చా? నేను ఫాలో అయ్యేదంటే హిందూ కల్చర్ ఫాలో అవుతాను, మనసులో మాత్రం క్రీస్తుని పెట్టుకుంటా.
ఇక్కడ అందుకనే నేను కల్చర్ని చాలా స్పష్టంగా మొదట్లో మనం మాట్లాడుకున్నాం. ఏమిటంటే Indian culture is different from Hindu culture. Everything that is Indian is not Hindu. ఇది కూడా ఒక అపోహ నడుస్తుంది. ప్రతీదీ హైందవమైనది కాదు.
సో ఇక్కడ మనం చూడవలసింది ఏమిటంటే హిందూయిజమే కాదు, ఒక ఇస్లాం నుంచి రావచ్చు, లేకపోతే ఒక జైనిజం నుంచి రావచ్చు, ఎక్కడి నుంచైనా రావచ్చు, ఒక హిందూయిజమే కాదు. మతపరమైనటువంటి విశ్వాసముతో, మతపరమైనటువంటి ఒక పర్టికులర్ డియటీ తోటి, దేవత్వంతో ముడిపడిన అంశాలని మాత్రమే తిరస్కరించమంటున్నాం మనం. మిగిలిన common culture which is an Indian culture, నేను ఇందాక అదే మీకు చెప్పాను. ఒక డ్రెస్ వేసుకోవడం, అన్ని మతాల వాళ్ళు ఒకే డ్రెస్ వేసుకుంటారు. ఒక భోజనం చేసే తీరు అన్ని మతాల వాళ్ళు ఒకే రకం భోజనం చేస్తారు. సో ఇలాంటి ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్ తీసుకున్నాం అనుకోండి, ఒక పర్టికులర్ ప్రాంతం తీసుకుంటే అన్ని మతాలు కులాల వాళ్ళు ఒకే రకమైనటువంటి బియ్యం తింటారు, ఒకే రకమైన విధంగా కూరలు చేసుకుంటారు. సో ఇలాంటి కల్చర్ అంటే నాన్ రిలీజియస్ కల్చర్ని నేను తప్పకుండా అడాప్ట్ చేసుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏమీ లేదు. అట్లా కాకుండా హిందూ కల్చర్ అన్నప్పుడు it is not Indian culture, అది ఎక్స్క్లూజివ్గా మతానికి సంబంధించిన కల్చర్. అలాగే ఇస్లాం కల్చర్, అలాగే జైన్ కల్చర్ ఎక్స్క్లూజివ్గా మతంతో ముడిపడిన, మత విశ్వాసంతో ముడిపడిన, మత దేవత్వంతో దేవతతో ముడిపడిన అంశం అయితే మాత్రం నేను క్రైస్తవుడిగా పాటించలేను. ఆ క్లారిటీ మనం చేసుకోవాలి.
బ్రదర్ క్వశ్చన్ అడగండి.
ఇప్పుడు బొట్టు అనేది అన్యులకు సంబంధించిందే కదండి.
ఎస్ అండి.
చెప్పండి.
ఇప్పుడు గాజులు, కమ్మలు కూడా వాళ్ళకి సంబంధించినవి కదా, మరి క్రైస్తవ స్త్రీలు కూడా పెట్టుకుంటారు కదా, దాని గురించి ఏమన్నా చెప్పగలరా?
మీ పేరు, ఎక్కడి నుంచి?
శ్రీకాంత్, మంచిర్యాల డిస్టిక్, తెలంగాణ.
ఓకే.
నైస్.
మెట్టెలు కూడా వాళ్ళకి సంబంధించినవి, మన క్రిస్టియన్స్ కూడా పెట్టుకుంటారు కదా, మీ సమాధానం చెప్పరా?
మీరు గతంలో నా వీడియోస్ చూసుంటే ముత్తైదువతనం గురించి నేను మాట్లాడాను. ఒక పెళ్ళైన మహిళ మీద దాదాపు 5 విషయాలు ఉంటాయి. అందులో తాలిబొట్టు, అందులో గాజులు, అందులో మెట్టెలు, అందులో బొట్టు, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ ముత్తైదువతనం అంటే ఒక స్త్రీకి పెళ్ళయింది అన్న దాన్ని బట్టే గౌరవం వస్తుంది. అసలు ఆ కాన్సెప్ట్ తోటే మనం విభేదించాలి. స్త్రీకి పెళ్ళైనా పెళ్ళవకపోయినా, భర్త చచ్చిపోయినా స్త్రీని స్త్రీగా గౌరవించడం మొదట నేర్చుకోవాలి. సో ఎప్పుడైతే స్త్రీని భర్తను బట్టే గౌరవిస్తాను అని అంటామో స్త్రీకి అచ్చంగా మనం గౌరవం ఇవ్వట్లేదని అర్థం. సో అది మొదట అక్కడే ఒక దోషం కనపడుతోంది. స్త్రీని అణచివేసే ధోరణి, స్త్రీకి తక్కువ స్థానం ఇచ్చే ధోరణి కనపడుతోంది అక్కడ. కాబట్టి పెళ్లి కాని స్త్రీని, పెళ్ళైన స్త్రీని, వితంతువైన స్త్రీని సమానంగా గౌరవించాలి అన్నది మొదట ఇక్కడ మనం నేర్చుకోవాలి. ఇక్కడ సంస్కృతంలో ముత్త అంటే ఈ ముత్తైదువ అనేది మనం సంప్రదాయంలో మనం మాట్లాడుకుంటే మన సంస్కృతిలో ముత్త అంటే గౌరవప్రదమైనది, ఐదవ అంటే 5 విషయాలు ఆమె పైన ఉంటే ఆమె పెళ్ళైన స్త్రీ కాబట్టి ఆమె గౌరవప్రదమైంది. కాబట్టి పెళ్ళైంది కాబట్టి పెళ్ళైన సూచనలు ఆమె పైన ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి ఆవిడ గౌరవప్రదమైంది అనేది అక్కడ విషయం.
కాబట్టి ప్రతి అంశము అంటే ఇప్పుడు ఉదాహరణకు మెట్టెలు ఉన్నాయనుకోండి, మెట్టెలు విగ్రహార్పితమైనవి అయినప్పటికీ కానప్పటికీ ఆ మెట్టెలు పెట్టేటువంటి వేలు డైరెక్ట్గా గర్భంలోకి వెళ్తుందని, అక్కడ నుంచి రక్త ప్రసరణ గర్భంలోకి వెళ్తుందని, కాబట్టి ఆ వేలుకి గర్భాశయానికి ఏదో సంబంధం ఉందని, కాబట్టి అక్కడ మెట్టెలు పెడితే, అది కూడా సిల్వర్ మెట్లు పెట్టుకుంటే, ఇప్పుడు ఏదో బంగారం ఇదంతా పెట్టుకుంటున్నారు కానీ అది ఒక రకమైనటువంటి మంచిని చేస్తుంది బయలాజికల్గా, ఆరోగ్యపరంగా, హెల్త్ పరంగా అనే ఒక మూఢనమ్మకం. సో నేను అదే అంటున్నాను, మూఢనమ్మకాల నుంచి విగ్రహార్పితమైన విషయాల నుంచి మనం బయటికి రావాలి. ఉదాహరణకి గాజులు ఉన్నాయనుకోండి, గాజులు కూడా అంటే ఈ ముత్తైదువుతనంలో భాగం. బొట్టు లాంటి ఒక స్పష్టమైనటువంటి విగ్రహార్పితమైనటువంటి విషయం లేదు. కమ్మల గురించి అటువంటిది లేదు. కమ్మలు ఈ కల్చర్లో పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, వేరే కల్చర్స్లో పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, రకరకాల కల్చర్స్లో పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. మీరు ఇప్పుడు కాశ్మీర్కి వెళ్తే అక్కడ కూడా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, వేరే కల్చర్స్కి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ యేసుక్రీస్తు వారి కాలంలో ఆయన ఉపమానం చెప్పాడు తప్పిపోయిన నాణ్యం గురించి. స్త్రీలు విలువైన నాణ్యాలని దండగా కుట్టుకొని మెడలో వేసుకునేవాళ్ళు, ఆభరణాలు ధరించేవాళ్ళు. దాన్ని యేసుక్రీస్తు వారు ఎప్పుడు ఖండించలేదు. కాబట్టి చాలా కల్చర్స్లో ఆభరణాలు వేసుకోవడం ఉంది, దానికి విగ్రహార్పితమైనటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు చాలా కల్చర్స్లో. ఎక్కడ విగ్రహార్పితమైన ఉన్నవో వాటిని మాత్రమే తొలగించుకోమని చెప్తున్నాను. సో అది మీరు క్లారిటీ తీసుకోవాలి. అది మీరు స్టడీ చేసుకొని దాన్ని బట్టి విగ్రహార్పితమైన వాటి జోలికి వెళ్లకుండా ఉండాలి.
బ్రదర్ ప్రకాష్ గారిని అడగండి.